ఎక్కడ పోయావు?
ఎక్కడ పోయింది? బజార్ దాకా వేస్తాను ఇప్పుడే.
ఎంతసేపు బజార్ పోయి ఎంతసేపు అయింది నువ్వు పోయా?
ఎంతసేపు అవలా, సకసకాలే సిక్కసక వచ్చా.
యాడ సకసక పోయి సకసక వచ్చావు? నువ్వేం సకసక పోయావు, వచ్చే లోపల ఇంత లేట్ అయింది. నేను వచ్చే గంట అవుతుంది ఆడ.
బా నేను నేనేమైనా ఇప్పుడే పోయింది, ఇప్పుడే వచ్చుతున్నా.
ఎక్కడొచ్చావు నువ్వు ఇప్పుడే?
ఏది నువ్వు చెప్తుంటే అట్ట పోయాను అట్ట వచ్చేసాను చెప్తున్నాను కదా.
అటు పోయి ఇటు రాలా నువ్వు. నువ్వు పోయావా? గంట అయింది వచ్చి ఇప్పుడు.
గంట అవలా, ఏంది ఎక్కువ మాట్లాడుతున్నా?
నేను వచ్చే గంట అయింది.
నేను నేను మటుకు అట్ట వెళ్ళి అట్ట వచ్చేసానబ్బా.
గుడ్లు బయట ఆరేసావు, ఎవరు తీస్తారయ్యా?
గుడ్డలు తీసుకుంటాలే.
ఏం తీసుకుంటే వాన వచ్చేసింది, తడిసిపోయింటే అప్పుడు ఏం పరిస్థితి? మళ్ళీ ఏ గుడ్లేం ఆడ ఆరేసిపోయావు, ఎవరు తీస్తారయ్యా? మొత్తం తడిసిపోతే అప్పుడు ఏం పరిస్థితి?
మనిషి పశువు నువ్వా? వాన వస్తుంటే లోపల వేయడం తెలియదు నీకా?
ఆ
మనిషి ఉతుకుతుంది వేసుకో బాధమని కాదు, తీసి కూడా ఈ లోపల వెయ్యాలా?
నీ పాటికి నువ్వు ఆరేసి నీ పాటికి పెత్తనాలు నువ్వు పోయి షాపింగ్ చేసుకుంటుంటే గుడ్లు తీయాలా?
ఆ తీలేవైతే వేసుకుంటావు కదా గుడ్డలు నువ్వా?
టయాన్ని నేను వచ్చాను, తీసాను, ఇప్పుడు తీసేసాను, లైట్ మీద తీసాను. తీయకపోతే తడిసిపోతే ఏంది పరిస్థితి? నేను రాను, అప్పుడు ఏంది పరిస్థితి?
ఎందుకు రావు? వస్తావు నువ్వు, వచ్చేలేక తీసేస్తావు కదా నువ్వు గుడ్డలకు వాన వచ్చేలేక.
నేను ఈ రోజు ముందుగా వచ్చాను, లేట్ అవుద్ది. అప్పుడు నీ పాటికి నువ్వు వడపోయి షాపింగ్ చేసుకుంటా అంటే ఎవరు తీస్తారా?
నేనైనా వచ్చేస్తాను, నేను వచ్చాను తీసుకుంటా కదా గుడ్డలు, ఇంట్లో వేసుకుంటాను కదా. వాన వాన రాలేదు వస్తే అప్పుడు తీసేసుకుంటాను కదా.
సరే తీసేపు వచ్చింది, తడుస్తుంటే తీసేసా నేను.
అవునా?
ఆ అవునులే, నీకేం చేస్తా?
నువ్వు నువ్వు తీస్తావని
నీకు వాన వచ్చేది కూడా తెలియకుండా చేస్తున్నావు నువ్వు.
నువ్వు తీస్తావని నాకు తెలుసులే.
ఆ ఏం తెలిసేదా? పో పో మడతాయి పో.
సరే అయితే కానీ ఏందైతే తడుస్తున్నాయా
తడవు అయితే నేను వచ్చే లోపల అప్పటికే లైట్ గా పడిపోయింది, తడిసిపోయింది.
ఏంది? ఒక్క రోజు తీసిందని నువ్వు నా తంటాలు పడుతున్నావా? రోజు గొడ్లు ఉతికి గుంజి ఆరేసి ఎంత పని చేస్తాను నేను గొడ్ల కాడ.
అంత పని చేసావు కదా, ఆరిందాక ఉండొచ్చు కదా.
ఆ ఆరిందాకా ఉండొచ్చు కానీ నాకు తెలుసు వాన వస్తుందనే.
ఆ లైట్ గా తడిసింది, ఏం కాదులే పో.
లైట్ గా తెలిసింది. ఒక్క రోజు జాగ్రత్త చేయలేకపోయావు, ఒక్క రోజు గుడ్లు జాగ్రత్త చేయలేకపోయావు నువ్వు.
మళ్ళీ మాట్లాడుతున్నావు, పోయింది కాక మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నా, నేను తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు మళ్ళీ. ఆ ఏం జాగ్రత్త చేసేదా?
ఒక్క రోజు గుడ్లు జాగ్రత్త చేయలేకపోయావు నువ్వు. ఆ రోజు మేము చేస్తాం, నేను చేస్తా రోజా.
వాన వచ్చేసి ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావా?
ఎక్కువ మాట్లాడటంలా చెప్తున్నా నీకు.
ఆ పో పో, ముందు పని చూడు. బాగా తడిసిపోయినది.
బా బాగా తడిపేస్తున్నావు ఏంది?
ఆ నేను తీసే లోపలే తడిసిపోయినాయి, నన్నేం చేయమంటావా?
బాగా తడిసిపోయినాయి.
ఏమైందా? ఏమైందా?
భయం వేస్తున్నాడు,
ఏం జరిగింది? ఏమైందా?
అక్కడ ఏదో ఉంది నల్లంగా ఉంది, ఏందో తీపో పోయి తీపో.
నల్లంగా ఉందా? అమ్మో నాకు భయం, నేను బాను, నేను బాను, నువ్వు దీపో, నువ్వు దీపో.
నువ్వు మగోడివి అసలు, అసలు మగోడివేనా అసలు? మనిషివేనా అసలు? పోయి తీపో అంటే ఏంది?
ఏం తీసేదా? ఆడేదో ఉందంట.
ఆడ ఏందో ఉంది నల్లంగా, తీపో పోయి.
అమ్మో నువ్వు పో, నేను బాను, నేను బాను.
నేను కాదు, నువ్వు వెళ్ళు.
ఎక్కడ ఉందా?
ఆడుందా డ్రెస్కుంది నల్లంగా ఏందో చూడు, వెళ్ళి
ఏది?
చూడు, ఉందాడా?
ఇక్కడేం లేదా?
ఉంది, నాకు కనిపించింది ఆడ నల్లంగా ఉంది.
బల్లి, అదిగో బల్లి.
బా బల్లిని చూసి భయపడతారు ఎవరైనా? అది బల్లి అది.
బల్లేదే ఊరే నల్ల నల్ల ముందులకే పాము అనుకుని భయపడ్డా బావా.
ఆ చూసుకోపో, అంతలా భయపడ్డావు. భయమే మొత్తం, ఏమి లేదు ఆడ.
భయం ఏం లేదు, అదే నల్లంగా సడన్ గా చూసేలాగా భయం వేసింది నాకు.
ఆ బా బా
నాలాంటి ధైర్యవంతురాలు ఎవరు ఉండరు.
అబ్బా ఇప్పుడు ఎవరైతే ఎగిరి పడిందా?
అది సడన్ గా నేను నల్లంగా కాపాడలేక భయం వేసింది.
మాట్లాడినా అసలు నీకు భయము, అదేందో చూసి భయపడ్డావు నువ్వు. బల్లిని చూసే భయపడుంటావు నాకు తెలిసి.
బల్లి కాదు అది, పాములాగా కాపాడలేక భయం వేసింది. అందుకే ఎంత నల్లగా భయం వేసింది అందుకే ఇదే.
పో పని చేయిపో ముందు, నాటకాలు ఆడించాలి పో. పని చేయమంటే బల్లి గిల్లి అని చెప్తా,
బల్లి అది నల్లంగా ఏందో ఆపడింది బావ, అందుకేనా?
కానీ తొందరగా పోవాలా.
ఏడ బావ మళ్ళీ
ఇక్కడ దాకా పోయేసి వస్తా నేను.
ఏడదాకా మళ్ళీ ఫ్రెండ్స్ అయ్యిందే
ఫ్రెండ్స్ లేదు ఏం లేరు కానీ ఇదే నువ్వు పని చేసుకో, నేను మళ్ళీ వస్తా పోయి,
ఏడకి పోయేదే?
మళ్ళీ వచ్చేస్తా నేను.
నువ్వు ఇప్పుడే వచ్చింది, అప్పుడే పోతా అంటున్నావు బయటికే.
ఎవరు వచ్చింది ఇప్పుడు?
అసలు రెండు కాళ్ళు ఇచ్చేస్తా నీకు, అసలు ఇంట్లో ఉండట్లేదు నువ్వు.
నీకు కాదు ఫస్ట్ వచ్చింది నువ్వు, ఇప్పుడు వచ్చావు, నేను వచ్చి చాలా సేపు అయింది.
అటు వచ్చావు అటు పోతా అంటున్నావు మళ్ళీ.
నేను వచ్చినప్పుడు వాన పట్టిన లోపల ఏందబ్బా గుడ్లన్నీ బయట వేస్తుండ్రు, ఇంకా టీవీ చూస్తున్నా కావాలనుకున్నా, టీవీ కానీ చూస్తున్నా, రెండు కాళ్ళు నేను ఇచ్చి అబ్బాయి నీకు అప్పుడు బయట గుడ్లు ఆడేసి లోపల టీవీ కానీ చూస్తున్నామంటే లేదు లోపల గబగబాన తీసుకొచ్చి ఇంట్లో వేసేసా. లేదనుకోని
ఏది ఒక్క రోజు గొడ్లు ఇంట్లో వేసిన దానికి ఓ అమ్మ,
ఒకరు చేసామా లేదా, పని చేయటమే ఎక్కువ ఆడ. ఆ
ప్రతిరోజు నేను చేసిన పని చూపి అయితే నువ్వా?
నువ్వు నేను ఒకటే, ఎవరు చేసినా ఒకటే, నువ్వు చేసినా ఒకటే, నేను చేసినా ఒకటే. సర్లే నేను మళ్ళీ వచ్చేస్తా, తొందరగా వచ్చేస్తా.
నువ్వు ఏడకి బాబల్లే, నువ్వు కూర్చో, నువ్వు ఏడకి బాబల్లే. అదేంటంటే ఫ్రెండ్స్ విన్స్ అంటావు
ఆ నువ్వు మాత్రం షాపింగ్ పోవచ్చు, నేను బాగూడదా?
నువ్వు. నేను ఎప్పుడో ఒకసారి పోతా, నువ్వు రోజు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటావు. నువ్వు ఏడకి బాబలే, నువ్వు కూర్చో.
నువ్వేం నెట్టేస్తున్నావా?
నెట్టట్లా కూర్చోబెట్టినా కూర్చో, నువ్వు నెట్టేసేది ఏంది? ఇప్పుడు నెడతాను నేను కావాలని.
నువ్వు పో, నువ్వు పని చేసి నేను వచ్చేస్తా తొందరగా.
పని అయిపోయిందిలే, నువ్వు ఏడకి పోయేది ఇప్పుడు?
నేను సిక్కసిక్క పోయి సకసకా వచ్చేస్తా.
నువ్వు సికసిక పోయి సకసక రావాలే, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో,
నువ్వు సకసకా పోయి సిక్సకా వచ్చావు కదా, నేను కూడా సకసకా పోయి సిక్సకా వచ్చేస్తా, తొందరగా వచ్చేస్తా.
నువ్వు రావాలే, నువ్వు సకసక పోయి నువ్వు సకసక రావాలే, కూర్చో.
నేను వచ్చి గంట అయింది, గంట అయిందమ్మ నేను వచ్చా.
గంట అవలా నువ్వు వచ్చి, నేను వచ్చి ముందుగా వచ్చి కూర్చొని ఉంటావు అంతే.
ఇప్పుడేంది, నేను తొందరగా వచ్చేస్తా పోయి.
దానికి గంట అయిపోయింది, రెండు గంటలు అయిపోయింది అని మాట్లాడతాను. నువ్వేం రావలేదు, నువ్వు యాడికి బాగోలే, నువ్వు నువ్వు కూర్చో, నువ్వు
ఇదిగో ఆ గుడ్లు అయిపోయినాయా? గుడ్లు అయిపోయినాయా?
ఆ అయిపోయింది.
పో, మళ్ళీ వచ్చేస్తా.
నువ్వు యాడికి పోయేది, నువ్వు బాగోలే, నువ్వు కూర్చో. అన్నం వద్దు ఇప్పుడు నీకు అన్నం తినవా?
తింటా,
ఎప్పుడు తింటావా? నువ్వు బయటకు వెళ్ళిపోతే ఎప్పుడు తింటావా?
సకసక పోయి సిక్సగా వచ్చేప్పుడు తింటా,
నువ్వు సకసక పోయి సకసక వచ్చి తినవల్లే, అన్నం అయిపోద్ది లేకుంటే.
తొందరగా వచ్చేస్తా.
నువ్వు కూర్చో, నువ్వు అన్నం తినేసి అంబోదిలే నిదానంగా. నువ్వు యాడికి బాబలే అసలు పొద్దు ఇలా యాడికి బాబలే నువ్వు.
నీకు ఇంకేం పని లేదా? ఇంకా ఇంకేం పని లేదా? బయట అంతలా వాన వచ్చి గందరగోళం అయిపోయింది, ముందు ఆ పని చెప్పు, నువ్వు పోయి, నేను మళ్ళీ వచ్చేస్తా.
బయట అంతా అయిపోయిందిలే, నువ్వు రా.
నేను మళ్ళీ వచ్చేస్తా,
ఆడ వాన వస్తుంటే నువ్వు ఏడకు పోతావు అసలు?
ఇప్పుడు వచ్చేస్తా నేను.
వాన వస్తుంటే నువ్వు ఎక్కడ పోతావు? ఏంటి వానలా? వాన వస్తుందని చెప్తున్నావు కదా, రా కూర్చో.
ఆగిపోయింది వాన.
వాన రాలేదు, వస్తా వాన, వాన ఆగిపోయేది ఆడ వస్తుంటే వాన. నువ్వు తొందరగా రావల్లే, నువ్వు అన్నం తినకుండా వెళ్తున్నావు ఇప్పుడు. నువ్వు వెళ్ళి బయట గడ్డి బడ్డి తినేసి వచ్చేస్తావు నువ్వు.
ఏం గడ్డి తింటాను నేనా? ఏం మాట్లాడుతున్నావు అసలు?
గడ్డి కాదు అసలు నువ్వు ఏంది వస్తున్నావు అది ఇట్లా ఇంటికి వచ్చి అన్నం తిని అంటున్నావు నువ్వు, తినకుండా కొనుక్కున్నావు నువ్వు.
నీకెందుకు అన్నమే కదా తినాల్సింది, తింటా, తినే ఆ తినేస్తాలే, వచ్చి తినేస్తాలే.
అబ్బాయి నువ్వు తినేసే పావాలి, నువ్వు ఏడకి బాబాలే, నువ్వు కూర్చో. ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు వచ్చి తిని కూర్చోవాలి, నువ్వు కూర్చో. నువ్వు ఏడకి బాబాలే, తినేసాం బోదు సరే
నేను వచ్చి అమ్మ అన్నం తింటా. ఏం కూర చేసావు నువ్వు?
తినేసాం బో.
ఏం కూర చేసావు?
ఆకుకూర పప్పు అప్పడాలు చేసా.
ఆకుకూర పప్పు అప్పడాలా? అబ్బా టేస్ట్ అదిరిపోద్ది అయితే ఈరోజు. ఒక అప్పడం తప్ప ముందు.
సరే తెస్తా. హలో హలో, ఏడకి పోయేది నువ్వు? నన్ను అప్పుడు తెమ్మని నువ్వు సరిగ్గా తెప్పించుకోకున్నా రా. నువ్వు ఏడకి బాబాలే, నువ్వు కూర్చో, తెస్తా నేను.
నువ్వు అప్పడం తప్ప.
నేను తెస్తాను అప్పడం, నువ్వు కూర్చో. మళ్ళీ వెళ్ళిపోతున్నావు నువ్వు, సైజుకి వెళ్ళిపోతున్నావా? అప్పుడు తెమ్మని చెప్పి వెళ్ళిపోతున్నావు, కూర్చో. తినేసాం పోదు, కూర్చో.
అప్పడం నువ్వు పోయి అప్పడం తేపో. ఏంది అప్పడం? ముందు అప్పడం తేపో.
నేను అప్పుడు తెస్తాను, నేను అప్పడం పోయే నువ్వు వెళ్ళిపోయేదానికి సరిగ్గా.
నేను బాను, నీకెందుకు అన్నం తినాలంటే, నీకు ఇంట్లో అన్నం తినాలంతే కదా, తింటాను.
ఆ నువ్వు బా నువ్వు నువ్వు సైగ్ నువ్వు సరిగ్గా వెళ్ళిపోతున్నావాడా?
నేను ఏడకు బాను, నేను ఏడా ఉంటా పో, నేను ఏడా ఉంటా,
ఆ నువ్వు వెళ్ళిపోతున్నావు నువ్వు. నువ్వు ఉండవలేదు, కూర్చో. నువ్వు కూర్చో, నువ్వు నిలబడుకోకూడదు, కూర్చోవాలి నువ్వు. నువ్వు నిలబడుకుంటే వెళ్ళిపోతున్నావు నువ్వు, కూర్చో.
నేను ఏడకపోతున్నానా?
ఏడకి వెళ్తున్నావు?
నువ్వు పని చేసుకోపో, ఉంటా పో,
ఏం పనులు ఉన్నాయి బయట నీకు?
పో పని చేసుకోపో, ఉంటా పో, తొందరగా వచ్చేస్తా నేను. అసలు ఏం మాట్లాడుతున్నా అర్థం అవుతుంది నీకా?
ఊరికి ఎక్కడికి మళ్ళీ ఏం మాట్లాడేది? నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, కూర్చో. అసలు నువ్వు ఎక్కడికి పోయేది?
ఆగు ఆగు, ఫస్ట్ ఆగు ఆగు ఆగు, మాట్లాడబోకు,
అన్నం తినకుండా పోతున్నావు. హలో హలో, ఏందే ఏది మాట్లాడబాక, కూర్చో నువ్వు.
ఆగు, నేను తొందరగా వచ్చేస్తా ఉండు.
అన్నం తినేసాం పోదు. ఏంది తొందరగా వచ్చేది? ఇదేంది దుమ్మున్నట్టుందే,
ఏడుందమ్మా ఈగే?
వెళ్ళిపోయింది లీగి. ఇదేం దుమ్ము ఉన్నట్టుందా?
కావాలని కొడుతున్నావు నువ్వు, కావాలని కొడుతున్నావు నువ్వు.
ఆహా, ఈగి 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 బావా, ఇది ఈ పక్క
ఏడుంది ఈగ? నేను కావాలని కొడుతున్నావు నువ్వు,
కొట్ల ఈగ ఎత్తుక్కుంది. ఓ ఏమో రక్తం తాగేస్తుంది, నువ్వు రక్తం తాగేస్తా.
కావాలని బయటికి పోతున్నాని కొడుతున్నా.
కొట్టట్లా, నిజంగా రక్తం తాగేస్తున్నది. అందుకు పై నేను చూసా ఈగి.
రక్తం కూర్చుంటా నేను బాండే,
కూర్చో కూర్చో, ఎట్ట కూర్చునేదే బాగా కూర్చో సక్రంగా కూర్చో.
కూర్చుంటా కూర్చుంటా
ఎందుకు కూర్చోలేకపోతున్నావు? ఏంది అటు తిరగతావు ఇటు తిరగతావు మళ్ళీ వేస్తాను.
కూర్చుంటా. పో, నువ్వు పని చేసుకోపో, నువ్వు పని చేసుకోపో.
నేను పని చేసుకుంటాలే, నేను పని చేసుకుంటాలే, పని చేసుకున్నా తెలుసు, నువ్వు చెప్పలే.
నువ్వు పోయి అదంతా బజార్ కంతా పోయి ఇప్పుడు వస్తే ఇంట్లో పని ఎవరు చేస్తారా? పోయి పని చేసుకోపో.
పని నేను నిదానంగా చేసుకుంటా, నేనే కదా పని చేసి. నేను చేస్తున్నావు ఏంది పని రోజా?
నీకెందుకు రెండు నిమిషాల్లో వస్తా, ఎందుకు
నువ్వు రెండు నిమిషాలు రావాలి, నువ్వు ఒక్క నిమిషంలో రాబల్లే. నువ్వు కూర్చో, నువ్వు అసలు పాపల్లే ఆడికి, నువ్వు నువ్వు అసలు పాపల్లే రెండుగా ఇచ్చేస్తా నీకు, గమ్ముగా కూర్చో.
నీకు నాకు గొడవద్దు, నీకు నేను చెప్పేది నువ్వు ఇదిగో, నీకు నాకు గొడవద్దు, పది నిమిషాలు వస్తా.
హలో హలో హలో, నీకు నాకు గొడవద్దు, నువ్వు గమ్ముగా రెండు రెండు సార్లు కూర్చోట. నువ్వు కూర్చో, కుర్చీలో కూర్చో.
అమ్మా అదిగో బల్లి, బల్లి వచ్చింది మళ్ళీ, అదిగో బల్లి.
వస్తే మందిలే, అదేం కాదు, అదేం చేయదులే, నువ్వు కూర్చో.
నీకెందుకు అన్నం ఇంట్లోనే తింటా, ఆకుకూర పప్పు సూపర్గా ఉంటది. నువ్వు పోయి అప్పడాలే, నేనేడా ఉంటా.
ఎక్కడ నువ్వు కూర్చో నువ్వు అసలు. వాళ్ళు పోతా పోతా అంటున్నావు, ఏంది అసలు నువ్వా
నువ్వు నువ్వు అసలు పనే చేయట్లా నువ్వు అసలు.
పని చేసి నువ్వు కానీ చేస్తున్నావు రోజు ఇంట్లో?
చేసుకోపోతే
పని అయిపోయిందిలే, పని ఏం లేదు.
నువ్వు నువ్వు కూర్చుండేది కాదు, ఉండు చెప్పేది.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
నువ్వు నువ్వు పని చేస్తున్నావా?
ఆ పని చేస్తున్నా నేను, నేను చేసుకుంటాను.
చేసుకోపో.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో కూర్చో కూర్చో.
నేను పది నిమిషాలు వచ్చేస్తా, ఐదే ఐదు నిమిషాలు వచ్చేస్తా.
నువ్వు పది నిమిషాలు రాబల్లే, ఐదు నిమిషాలు రాబల్లే. నువ్వు పోయావంటే కాళ్ళు రెండు కాళ్ళు ఇచ్చేస్తాను నీకు. కూర్చో. తమాషాలు పడుతున్నావు నువ్వు.
బయట అంతలా వాన వస్తుంది, రెండు నిమిషాలు వచ్చేస్తా మళ్ళీ.
అందుకే పాపాకు వాన వస్తుంది బయట. ఆడు వాన వస్తుంది బయట అని చెప్తుంటే ఏంది?
ఛ, వృధాగా వచ్చాను నేను, తప్పించుకోను.
సరే రాబాకెత్తే ఆడే ఉండి రాత్రి కూడా ఆడే కొనుక్కో, అన్నం కూడా ఆడే తిను, ఆడంటో ఆడే తిని ఆడే కొనుక్కో రాబాకింటికి.
రాత్రి కాదు కాదు, పది నిమిషాల్లో వచ్చేస్తానండి. నువ్వు పోయే బజార్ నేను బాగుద్దా?
అవును నేను బజార్ పోయి వచ్చేసా. నువ్వు ఇందాక అన్ని చూసుకొని రావచ్చు కదా నువ్వా.
ఇప్పుడే వస్తా, మా ఓడు వచ్చున్నాడు ఆడ.
అదిగో వచ్చేసాడు అప్పుడే నీ కూడా అప్పుడు పెట్టేసా సాకు. నువ్వు కూర్చో, నువ్వు పాపల్లే, నువ్వు కూర్చో.
ఆడ మా మచ్చ వచ్చున్నాడు, రెండు నిమిషాలు.
ఆ ఫ్రెండ్ వచ్చేసి, ఆ ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసి ఎవరు ఆ ఫ్రెండ్ చూపి నాకు ఒకసారి.
మొన్న వచ్చిల్లా ఓడే చెవిటోడు పాపం.
చౌటబ్బాయా?
ఆ రెండు నిమిషాలు వచ్చేస్తా,
సరేలే ఇప్పుడు కాలే, రేపు పొద్దున వస్తాను చెప్పు ఫోన్ చేసి.
ఫోన్ చేస్తా, ఫోన్ బయటికి పోయి చేస్తా,
ఆ బయటికి బాబల్లే, నేను తెచ్చిస్తా ఫోన్, కూర్చో.
ఫోన్ చేస్తా,
నువ్వు బయటికి బాబల్లే, నువ్వు బయటికి పోయి చాలు పరిగిస్తే వెళ్ళిపోతావు. నువ్వు కూర్చో, నా కళ్ళు కప్పెట్టి వెళ్ళిపోవాలని వస్తావు నువ్వు.
బే వచ్చేస్తా. చెప్పు, నువ్వు ఫోన్ తేపో, నువ్వు ఫోన్ తేపో,
తెస్తాలే, నువ్వు కూర్చో. ఒరే మళ్ళీ నువ్వు ఏడలేసి నువ్వు కూర్చో, నేను తెస్తా ఫోన్.
ఫోన్ తేపో నువ్వు.
తెస్తా, నువ్వు కూర్చో.
అదిగో ఆడినట్టుంది ఫోను.
అది కూడా నేను తెస్తా, కూర్చో కూర్చో, నేను తెస్తా, కూర్చో.
కూర్చున్నా పో.
ఇదిగో.
ఇప్పుడు ఏంది నీకు ఇంట్లోనే ఉండాలి అంతే కదా
ఆ రేపు పొద్దున ఇల్లు పొద్దు ఇల్లా అదేదో ఒకటేసారి చూసుకొని రావచ్చు కదా నువ్వు.
రేపు?
రావటమే ఆలస్యంగా వచ్చావు, అదేందో గుడ్డలు తడిచిపోతున్నాయని చెప్పి ఇంట్లో చేసావు.
అవును, నేను వచ్చే లోపల ఎన్ని వానస్ తడిసిపోతుంది, నీ పాటికి నువ్వు వాడు ఆరేసి వెళ్ళిపోయావు. ఎవరు తీస్తారు తడిసిపోతే?
తీలేవు నువ్వా?
నేను వచ్చాను కాబట్టి తీసాను.
నేను వస్తే నేను తీస్తాను.
అవి పని చేయమంటాయి, రెండు మట్టేసావు బళ్ళు అది ఎగిరిపడ్డావు మనిషి పైన.
మడతేసుకుంటాలే, ఏడబోతున్నావు పొద్దులో మడత చేసుకుంటాయి. బల్లు బల్లు నాకు తెలియదు, అది పాము లాగా అనిపిస్తుంది నల్లగా ఉండేలేకే.
పాములా ఉంది, నల్లంగా ఉంది, అంత భయం, నాకేం భయం లేదు అంటున్నావు మళ్ళీ.
భయమేం లేదు నాకు, సడన్ కాపాడేలేక భయం వేసింది.
సరే ఉండు. హలో మచ్చా, ఆ ఎక్కడ ఉన్నావా? ఆ
నువ్వు ఏడ బాబు ఏడకొచ్చి మాట్లాడు, నువ్వు ఏడకి వెళ్ళిపోతా అన్నావా?
<laughs> వాళ్ళ పాలా నేను.
ఏడకొచ్చి మాట్లాడు, లేదా కూర్చొని మాట్లాడు.
సరే రేపు బాదం అడిగా. సరే ఇప్పుడు రమ్మంట అర్జెంటా? ఆ ఎక్కడ ఎక్కడున్నావు నువ్వా? వచ్చేస్తున్నా, రెండు నిమిషాలు. Hello
Hello hello hello hello, నువ్వు రెండు నిమిషాలు బాబులే, మూడు నిమిషాలు బాబులే, కూర్చో.
హలో, వచ్చేస్తున్నా వచ్చేస్తా.
హలో హలో హలో, నేను మాట్లాడుతుంది ఇలా అంటే.
మాట్లాడు మాట్లాడు, ఏం చెప్తావు చెప్పు చెప్పు.
హలో అన్నా, రేపు వస్తాడులే అన్నా.
అబ్బా
ఇప్పుడు పొద్దుపోయింది కదా, రేపు వస్తాడులే.
మచ్చా ఆడే ఉండు, నేను వచ్చేస్తా.
ఆ లేదు అన్న, రేపు పొద్దున వస్తాడులే. ఈయన ఇప్పుడే పొద్దుకి వచ్చాడు ఇంటికి, మళ్ళీ వస్తా వస్తా అన్నాడు.
ఛ,
రేపు పొద్దున వస్తాడులే, పొద్దు పది నిమిషాలు రాబోలే.
సరేనా.
మీ మచ్చతో కూడా మాట్లాడేసా, పొద్దున వస్తాడు పొద్దుపోయింది అని చెప్పి నేను మాట్లాడేసా. నువ్వు కూర్చో,
వా.
నేను బయటకు వెళ్ళినాను, నువ్వు రెండు నిమిషాలు చెప్పి వెళ్ళిపోయి ఉన్నా తెలియకుండా రెండు గది ఇచ్చేస్తా నీకు, చెప్తున్నా.
ఆ?
ఆ రెండు గది ఇచ్చేస్తా, నువ్వు పో చెప్తా.
సరే పో. అలాంటి ఎన్ని చూడలేదు పో, నువ్వు అటు పో, అటు తిరగంగా నేను వెళ్ళిపోతా.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ నాకు ఇంకా చాలా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నన్ను ఫస్ట్ లో అయితే నన్ను ఎవరు చూడాలే అనుకున్నాను. రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే చాలా అంటే చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. ఏంటంటే మీరు ఎక్కువ సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మటుకు లైక్ ఇచ్చుకోండి నచ్చినట్లయితే, అది కూడా నేను నచ్చినట్లయితే లైక్ ఇచ్చుకోండి, సరేనా? లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. మీరు ఎక్కువ లైక్ ఇస్తే అంతమందికి షేర్ అవుతుంది వీడియో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన వీడియోలకి ఇంకా ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్. నా ఛానల్ ఇంకా ఎక్కువ బూస్టప్ ఎక్కువ ఇవ్వండి. మీలో నన్ను ఒకరిని అనుకోండి ఫ్రెండ్స్, మీలో నన్ను ఒకరు అనుకుంటారని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో మటు కామెంట్ ఒక కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మేము ఎలా తీస్తున్నాం అనేది మాకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత తాపేస్తున్నాను. బాయ్.